పేరుతో చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి మరి ధాన్యాన్ని ఇమీడియట్ గా కొనాలని అడుగుతున్నాం. ఇప్పటికే ప్రతికూల వాతావరణంలో ఒకవైపున కళ్లల్లో ధాన్యం ఉండి తడిచిపోతూ ఉంటే మరి వారి బాగోగులు చూడాల్సినటువంటి ప్రజా ప్రతినిధులు కేవలం అమరావతి వెళ్లి పండుగలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రైతులకు ధాన్యాన్ని కొనాలని కోరుతున్నాం. అలాగే ఆఖరిగా చెప్పే మాట, ఏదైతే ప్రతి సంవత్సరం ధాన్యం కొనుగోలు జరుగుతుంది, కానీ విపరీతమైన వివక్ష ఈ రోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూపిస్తున్నారు. ఏదైతే పక్క జిల్లా అయినటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో 7,50,000 మెట్రిక్ టన్నులు పండితే అందులో మేము 6 లక్షలు టార్గెట్ ఇస్తామని చెప్పి అంత అక్కడ కూడా కొనలేదు, కేవలం 3,50,000 కొన్నారు. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 6,10,000 మెట్రిక్ టన్నులు పండుతుందని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇస్తే అందులో 30% మరి డొమెస్టిక్ యూజ్ కి పక్కన పెడితే మిగిలినటువంటిది మరి 5,80,000 అది జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. దానిలో కేవలం 2 లక్షలు టార్గెట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసి కేవలం 24% మరి కొని మిగిలినటువంటి కేంద్రాలన్నీ కూడా ధాన్యం కేంద్రాలన్నీ మూతవేశారు. ఇవాళ ధాన్యం కేంద్రాలు మూగబోయాయి. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇంకా వారు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్లకి మరి ఎవరైతే రైతులు మరి ఫోన్ చేస్తూ ఉన్నారో వారు కూడా సరైన సమాధానం చెప్పకుండా ఈ యొక్క మరి విపత్కర పరిస్థితుల్లో రైతుల్ని గాలి కుదిలేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఇమీడియట్ టార్గెట్లు పెంచాలి, అలాగే తడిచిన ప్రతి ధాన్యాన్ని కొనాలి, అలాగే 1725 రూపాయలు ధాన్యం మద్దతు ధర ప్రతి రైతుకి అందే విధంగా చేయాలని చెప్పి ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తూ లేకపోతే ఒక ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ సెలవు. ధన్యవాదాలు.